ओम वसुदेवसुतम देवम कंस चाणूरमत्तनम देवकी परमानंदम कृष्णम वन्दे जगद्गुरुम श्री राधा कृष्ण अभ्याम नमः झाये पद्मासनस्थाम् विकसत वदनां पद्मपत्राय ताक्षीं हेमाभां करकलतल सधेम पद्मां वरांगिम सर्वालंकारयुक्तां सकलम अभयदां राम भवानी శ్రీ విద్యా శాంతమూర్తి సకల సువతంపత్ప్రదా ఓం శ్రీ దుర్గా పూర్వ పూర్వజన్మల్లో మనం కర్మల్ని తర్వాత మనం ఏ జన్మ ఎత్తాము మనం ఏ కర్మల్ని చేయడం వల్ల ఈ జన్మలో సుఖాలను పొందుతున్నాము కష్టాలను పొందుతున్నాము దానికి తెలియపరిచేదే మనకి ఈ వీడియో పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత మనం పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి కర్మ పాపాలు మనకి ఈ జన్మలో రోగాల రూపంలో మనల్ని పీడిస్తాయి అని శాస్త్రం చెప్పుకో శ్రీ గురు చరిత్రలో గురుదేవులైనటువంటి శ్రీ నరసింహ సరస్వతి స్వాములు వారు తన సొంత చెల్లి అయినటువంటి ఆమె శ్రీపాదభ వల్లభ అవతారంలో కూడా తన సొంత చెల్లికి నువ్వు పూర్వజన్మ కర్మలు చేయడం వల్లమ్మా నువ్వు భార్యాభర్తలను విడదీయడం వల్ల నీకు వైదవ్యయోగం ఉంది నీకు నీకు కుష్ఠువ్యాధి వస్తుంది అని చెబితే అయ్యా బాబోయ్ అని చెప్పి అన్న నువ్వు నా సొంత సాక్షాత్తు శ్రీమన్ నారాయణమూర్తి విను బ్రహ్మ విష్ణు శివుడు రూపానివి నువ్వు నువ్వు ఉండి నా అన్నమయ్యుండి ఉండి నాకు ఇలా చెప్తే మామూలు వాళ్ళు పరిస్థితి ఏంటి బాబోయ్ నన్ను రక్షించంటే అప్పుడు స్వామివారు ఏం చేస్తారు తెలుసా సరే నువ్వు నా చెల్లిగా పుట్టినందుకు గాను నేను ఈ యవ్వనమంతా కూడా నువ్వు మామూలుగా ఉంచుతాను యవ్వనం అయిపోయిన తర్వాత నీకు కుష్టి వ్యాధి వస్తుంది అయితే అన్న దాన్ని కూడా నివారించడం ఎలాగా అంటే గురువారు ఉన్నాడు అమావాస్య తిథిలో అష్టతీర్థాలలో స్నానం చేయి భీమ అమరజానది సంగమం అంటే గానగాపుర క్షేత్రంలో అని చెప్పారు అక్కడ పాపనాశ తీర్థం అని మనందరికీ తెలిసిందే ఆ తీర్థంలో స్నానం చేస్తే ఆ ఆయన చెల్లెలకి ఏమైందండి కుష్ఠ రోగం నుంచి విముక్తురాలైంది ఇది ఎలా సాధ్యమైంది జగద్గురువులైనటువంటి నరసింహ సరస్వతి స్వాములు వారు శరణ పొందింది కాబట్టి మనం ఎవరు శరణ పొందుతున్నా జగద్గురువులు చెప్పినటువంటి గురు చరిత్రలో ఉన్నటువంటివన్నీ కూడా మనము చాలా జాగ్రత్తగా చదవాలి అర్థం చేసుకోవాలి అది పిక్చరైజేషన్ చేసుకోవాలి అని నరసింహ సరస్వతి స్వాములు వారు ఆయన ఇంకా ఉప్పుడికి ఉన్నారు నిత్య నివాసి ఆయన గానగాపురంలో కాబట్టి ఆయన రోజు భిక్షకు వస్తారు అరే నేను ఉన్నాను రాము మొగుడా అంటే మనము ఆయన్ని ఎంత భక్తి ప్రపత్తులతో మనం పూజించుకోవాలి అలా పూజించేటటువంటి వాళ్ళ యొక్క కర్మని స్వామివారు ఇలా ఎడంచతో తొలగించేస్తారు అండర్ ద స్పెషల్ డిస్క్రిప్షన్ పవర్స్ ఆఫ్ ద జగద్గురు స్టేటస్ ఐ ద దార్డ్ నరసింహ సరస్వతి డిస్మిసెస్ బ్యాడ్ కార్మిక్ యాక్షన్స్ అని ఒక్క మాటతో నల్లిఫై చేసేస్తాడు కాబట్టి ఈ పూర్వజన్మలనేటటువంటివి ఖచ్చితంగా మనకి కేతువు కేతువు సూచిస్తాడు ఒక క్లయింట్ ఫోన్ చేశాడు గురువు గారండి నాకు అర్ధాష్టమ కేతు ఉన్నాడు నాకు ఎప్పుడు కూడా ఆయన ఫారంలో ఉంటున్నాడు నాకు ఎప్పుడు కూడా పూర్వజన్మలు గుర్తొస్తూ ఉంటాయి నాకు కేతు టైంలో నేను ఎవరికండి ఈ కోర్మంలో ఉన్నటువంటి ఆశ్రమం కడుతున్నారు కదా ఇస్కాన్ వాళ్ళు వాళ్ళకి నేను నాలుగు లక్షలు ఇచ్చానండి ఒక ఫోన్ ఒకసారి ఫోన్ చేసి మళ్ళీ ఇంకొకసారి అడిగితే మూడు లక్షలు ఇచ్చానండి ఇలా వాళ్ళు ఆయన చెప్పుకుంటూ వచ్చాడు నాకు ఫోర్ త్రీ ఈ నెంబర్సే నా లైఫ్లో వస్తున్నాయండి అతను చెప్పింది వాస్తవం ప్రతి మనిషి జీవితంలో కూడా కొన్ని నెంబర్లు మన జీవితంలో వస్తూ ఉంటాయి అతను అబ్జర్వేషన్ కరెక్ట్ నాలుగు మూడు కేతు అలాగే ఇంకొక అతను పాన్ కార్డ్ నెంబర్ తీసుకున్న ఆధార్ కార్డ్ నెంబర్ కౌంట్ చేసిన బండి నెంబర్ కౌంట్ చేసిన ఇలా అంతా కూడా ఒకటే నెంబర్ వస్తుందండి అది కేతు అండి అని ఇలా మంది ఉంటారు కాబట్టి మన కేతువు ఏ స్థానాలలో ఉంటాడు అనేటటువంటిది అది టెక్నికల్ పార్ట్ అది పండితులకు అవసరం సామాన్య మనిషికి కావాల్సింది ఏంటంటే ఆయా స్థానాలను బట్టి కేతూ మన పూర్వ జన్మల్ని మనకి ఆయన తెలియజేస్తాడు అనేటటువంటిది స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది జగద్గురువులైనటువంటి ప్రభాతరంజన్ సర్కార్ ఆనందమూర్తుల వారు తన దగ్గరకు వచ్చినటువంటి భక్తులకి పర్సనల్ కాంటాక్ట్ ఇచ్చేవారు అంటే ఇప్పుడు ఉన్న స్వామీజీలు ఇస్తున్నట్టుగా కాదు వాళ్ళు వాళ్ళు మేము పూర్వజన్మ గుర్తు చేస్తాం అట్లా కాదు నాయన ఆయన రామకృష్ణ బ్రహ్మహంసల వారి గురువైనటువంటి తోతాబ్రిగే మోక్షాన్ని ఇచ్చారు సిబిఐనే ఒంటి చేత్తో ఛాలెంజ్ చేసి తన ఎంత ఇబ్బంది పెట్టినా సరే విషమిచ్చినా సరే సిబిఐని ఆ విషాన్ని ఇక్కడ ఆపేసాడు ఆయన దాన్ని నీలకంఠ దివసగా ఆనంద మార్గ ఆశ్రమం ఇప్పటికీ జరుపుకుంటుంది ఆనాడు శివుడు నీలకంఠం నీలకంఠం అంటే విషాన్ని కంఠం దగ్గర ఆపేశాడు అదే పునరావృతం చేసినటువంటి అవతారమే అటువంటి జగద్గురువులు నీతు అంబానీకి ముఖేష్ అంబానీకి సుశీల్ గోయంకాకి సీమా గోయంకాకి కుమార్ మంగళం బిర్లాకి ఇలా తన దగ్గరకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి డాక్టర్ రవిభాత్ర సౌత్ మెథడిస్ట్ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఎకనామిక్స్లో నోబెల్ ప్రైజ్ విన్నర్ నైన్టీన్ నైన్టీ త్రీ అని కొడితే వచ్చేస్తుంది అతను వికీపీడియా చూడండి పిఆర్ సర్కార్ వల్లే నాకు నోబెల్ ప్రైజ్ వచ్చిందంట మరి అటువంటి స్థాయి గురువు గారు ఇచ్చారు పర్సనల్ కాంటాక్ట్ అలాగే పరమహంస యోగానందుల వారు వారి గురువైనటువంటి యుక్తేశ్వర్ బాబాజీ వారి గురువైనటువంటి లహరి మహాశేడికి ఆయన గురువైనటువంటి మహావతార్ బాబాజీ రాణికెట్లో ఎన్ ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి అని చదవండి ఒక యోగి ఆత్మకథ అందులో ఆ మహావతార్ బాబాజీ లహరి మహాసుడికి ఇలా ముట్టుకుంటే పూర్వజన్మ స్మృతి వచ్చింది ఆ గుహలోకి వెళ్ళు ఆ కమండలం ఏమిటి ఆ దుప్పటి ఏమిటి దుమ్ము ఉంది అంటే ఏమిటో నాకు గుర్తు రావట్లేదు గురువుగారు అంటే బయటకు రాగానే ఇలా ముట్టుకోగానే స్మృతి ఇది నాదే నేను పూర్వజన్మలో తపస్సు చేసి ఇదంతా చనిపోయాను అదంతా ఆ కథ అంతా అందులో చదువుకోండి ఆ తర్వాత నేను నువ్వు చనిపోయిన తర్వాత ఏ తల్లి గర్భంలోకి వెళ్ళావు చిన్నపిల్లాడుగా నువ్వు ఎలా పుట్టావు పెరిగావు తర్వాత నీకు జాబ్ ఇప్పించింది నేనే ఇదంతా కూడా స్పిరిచువల్ మాస్టర్స్ చెప్పేది ఆ స్థాయి మాస్టర్స్ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు కాదు కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకాలలో మీ యొక్క కేతు పొజిషన్ని బట్టి మనము పూర్వజన్మ ఏంటి అని చెప్పచ్చు నాడీ గ్రంథాలు ఆ కాలంలో ఉండే వైది కోవిల్ వైదిక కోవిల్లో మరి అప్పుడు ఖచ్చితంగా కొంతవరకు రూఢీ చేయగలిగేవారు ఇప్పుడు లేవు అవి కూడా కలుషితం అయిపోయినవన్నీ కూడా అది వైదేశ్వర కోవిలు అవన్నీ ఎక్కడన్నా అని అండి మీ పేర్లు అడుగుతారు మీ మొదట అక్షరం అడుగుతారు మీ తల్లిదండ్రులు ఎవరు మీ రాముల వారి పేర్లలోనా మీ అమ్మ పేర్లు లక్ష్మీదేవి పేర్లలో ఉంది నలుగురా ముగ్గురా అన్నదమ్ములు మీరు ఇద్దరా ఒక తాళపత్ర గ్రంథంలో ఆకులో ఇలా ఉంది ఇంకొక ఆకులో ఇలా ఉంది అని ఇలా చెప్తూ ఉంటారు రాండమ్గా ప్రాబుల్గా వాళ్ళు ఏం చేస్తారంటే దే విల్ థింక్ ఓవర్ అండ్ వాళ్ళు అంచనా వేస్తారు దే విల్ ఇమాజిన్ అండ్ దే విల్ టెల్ సంథింగ్ సో ఇట్లాంటివి కాదు నేను చెప్పినటువంటి రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారు రమణ మహర్షుల వారు స్వామి వివేకానంద రామకృష్ణ వరమాంస మహావతార్ బాబాజీ లారీ మాస్టర్ వాడికి మన స్పిరిచువల్ మాస్టర్స్ వాడు వెంటనే మనకి మన పూర్వజన్మ ఏంటనేది వాళ్ళు చెప్పేవారు కాబట్టి ఖచ్చితంగా కేతు పన్నెండింట ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఆఖర్ జన్మ మళ్ళీ జన్మ లేదు మనందరికీ కూడా అటువంటి వాళ్ళకి కాబట్టి జాగ్రత్తగా వాళ్ళంతా కూడా సాధన చేసుకోవాలి ఏం చేసుకోవాలన్నది మీ వ్యక్తిగత జాతకాలను పరిశీలిస్తే మీరు పూర్వజన్మలో ఏంటన్నది హవాళ్ళు లేలగా చెప్పచ్చు దానికోసం మీరు మాకు ఫోన్ చేయండి బర్త్ డీటెయిల్స్ ఇవ్వండి తర్వాత టైమింగ్ పెట్టండి ఆ తర్వాత మా యుఎస్ఏ నెంబర్ ఇవ్వడం జరిగింది అలాగే ఇండియా నెంబర్ ఇవ్వడం జరిగింది తెలుసుకోండి చక్కగా సద్గురువులను పట్టుకోండి చక్కగా మీ జన్మల్లో చేసినటువంటి ఆ పాపాలు ఏమిటి వాటిని రెక్టిఫై చేసుకోండి అండ్ శ్రద్ధ ఉండాలి ఏదో ఒకసారి ఫోన్ చేసేసి గురుగారు నేను పూర్వజన్మలో ఏంటండి అని అడిగేసి మళ్ళీ వదిలేస్తే అలా వర్కౌట్ అవుతుంది గురువుని పట్టుకోవాలి ఫస్ట్ ఆ గురువుని జగద్గురువులు వాళ్ళు వాళ్ళతో అటాచ్మెంట్ ఉంటేనే వాళ్ళతో కంటిన్యూస్గా మీరు మీరు మెడిటేషన్ అవనియండి వాళ్ళు చెప్పిన ఐడియాలజీని పాటిస్తూ వాళ్ళు చెప్పిన మిషన్లో మీరు పాల్గొంటూ అనాథల పట్ల సాధువుల పట్ల మీరు జాలి దయ కలిగి వాళ్ళకి సేవ చేసుకున్నప్పుడే విల్ బి ఏబుల్ టు నో విల్ బి ఏబుల్ టు అండర్స్టాండ్ ఐ వాజ్ మిస్టరీ ఐ మిస్టరీ ఐ విల్ బి మిస్టరీ అని చెప్తారు ఈ స్పిరిచువల్ మాస్టర్స్ ప్రభాతర సర్కార్ నేనెప్పటికీ కూడా మీకు అర్థం కాను నేను రహస్యం ఐ మిస్టరీ ప్రస్తుతం కూడా నేను మిస్టరీయే ఐ విల్ బి మిస్టరీ ఫ్యూచర్లో కూడా మిస్టరీయే అలాగే ఇఫ్ యు వాంట్ ఐఎమ్ నాట్ దిస్ ఫిజికల్ బాడీ నేను ఈ యొక్క భౌతిక దేహాన్ని కాదు ఇఫ్ యూ వాంట్ టు అండర్స్టాండ్ మీ నేను నన్ను అర్థం చేసుకోవాలని అనుకుంటే కనుక యు యు వర్క్ ఫర్ మై ఐడియాలజీ యు వర్క్ ఫర్ మె మిషన్ అన్నారు ఐడియాలజీ కోసం నేను చెప్పిన ఐడియాలజీ కోసం పాటించండి నేను చెప్పినటువంటి మిషన్ కోసం పాటించండి అన్నారు కాబట్టి వ్యాపార దృక్పథంతో కాకుండా నాన్ కమర్షియల్ యాటిట్యూడ్తో మేము ఎప్పుడు కూడా మీకు సేవ చేయడానికి సర్వదా సన్నిద్ధం కాబట్టి అక్కడ నాకు కావాల్సింది శ్రద్ధ తర్వాత ఇంట్రెస్ట్ ఉండాలి అండ్ పేషెన్స్ కూడా ఉండాలి కాబట్టి ఈ పన్నెండు రాశులు వారికి ఒక స్కెలిటన్ ఐడియాగా మనకి పూర్వజన్మల కాన్సెప్ట్ మీద ఎవరు ఏమై ఉంటారు వాటి ప్రభావం ఎలా ఉంటుందనేది ఒక్కొక్క రాశిని బట్టి చూద్దాం కుంభరాశి ఈ కుంభరాశి వారంతా కూడా పూర్వజన్మంలో నిండు కొండలై చాలా లావుగా ఉండేటటువంటి మనుషులై ఉదార స్వభావంతో మీరు అందరికీ కూడా చాలా సహాయాలు చేశారు అయితే ప్రొఫెషనల్ జెన్సీ కారణంగా ఆ అసూయ అనేటటువంటిది మీకు ఆ పనిలో కూడా వస్తుంది కాబట్టి మీరు అబ్జర్వ్ చేస్తే కుంభరాశి వారు పోటీతత్వం బాగా పెరిగి మీకు అంటే కూడా అవతల వాళ్ళకి ఆర్డర్లు బాగా వస్తున్నప్పుడు వాళ్ళకంటే మనం క్వాలిటీ బాగా చేయాలి అని వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా సరే ఆ ఆర్డర్ లాగేసుకున్నైనా సరే మనం చెయ్యాలి అని చెప్పి సతరత ప్రయత్నాలు చేస్తారు ఎంత అవసరం లేదు నాయన పూర్వజన్మల్లో మీకు అందరికీ కూడా ఎంత ప్రాప్తమో అంత మాత్రమే భగవంతుడికి ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది ఇక పంచమంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది విద్యార్థులు తెగ చదువుతారు మరి ఈ యొక్క మకర రాశి వారికి అందరికీ కూడా ఏలినాడి శని గ్రహ ప్రభావం వలన విదేశాలకు వెళ్ళడము విదేశాల్లో స్థిరపడము ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతాయి ఇక ధనం ఆదాయాలు మాకు లేవండి మరి ఉద్యోగాల్లో మాకు వృద్ధి రావడం లేదండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు బ్రహ్మాండంగా సాధిస్తారు జీతపత్యాలు బాగా అధికంగా మీరు సంపాదించడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఖర్చులు కూడా అధికంగా మీరు చేసుకోవడము ఇలాంటివన్నీ కూడా ఉంటాయి మరి ఆధ్యాత్మిక సాధన అనేటటువంటిది బ్రహ్మాండంగా చేసేవారు ఇప్పుడు ఈ ప్రశ్నచక్ర రీచ్ఛ మరి ఈ యొక్క కుంభరాశిలో జన్మంలో ఉన్నటువంటి రాహుగ్ర ప్రభావం వలన మీకు సరైనటువంటి నిర్ణయాలు మీరు తీసుకోలేకపోతున్నారు స్థిరమైనటువంటి అభిప్రాయాలు మీరు తీసుకోలేకపోతున్నారు అందరినీ అనుమానించడం ఇతరులకి మీకు వీళ్ళ గురించి తెలియకపోయినా వేళ గురించి అవతల వాళ్ళ దగ్గర బ్యాట్గా చెప్పడం ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న తప్పులు చేయడం ద్వారా ఈ కుంభరాశి వారు అవ్వడానికి మరి నవలపాలు అవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ రాశి వారంతా కూడా అనుకున్న పని అనుకున్నట్లు మీరు ముందుకు చేసుకుంటూ వెళ్ళిపోతారు ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క ఎరినాట్ శని కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోం పావు నల్ల నుంబుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశమహాబిచ్చల్లో ఒకటైనటువంటి ఈ యొక్క మహాకాళి అమ్మవారి యొక్క మంత్రాన్ని గాని సాధనని గాని హోమాన్ని గాని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి పరిహారం మీకు లభిస్తుంది శుభమస్తు